No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో 50 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది మోక్ష ఫార్మ్స్ నుండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించినగా బ్రదర్ మనతో చెప్పారు. సేతువ, కాకి, పచ్చకాకి ఈ మూడు బ్రీడర్లు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈ మూడు బ్రీడర్లకి వచ్చిన అవుట్పుట్నే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఏవైతే పెట్టలు మీరు చూస్తున్నారు, ఈ పెట్టలకి ఆ పుంజులకి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ అండి. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ మోక్ష ఫార్మ్స్ నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటికి సంబంధించిన ముందు బ్యాచ్ను కూడా మన ఛానల్లో పెట్టి సేల్ చేయడం జరిగింది. చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన పిల్లలు. అలాగే మొత్తం 50 పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ 50 పిల్లలు మొత్తం కూడా ఫుల్ వ్యాక్సినేటెడ్ అండి, అన్నీ కంప్లీట్ అయ్యింది అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్వాలిటీలు ఎలా ఉంటాయి ఏంటనేది. వీటికి ముందు బ్యాచ్ అనమాట ఇవి. కాకి, పచ్చకాకి, సేతు ఈ మూడింటికి వచ్చిన అవుట్పుట్ అనమాట. 50 పిల్లలు ఉన్నాయి. బ్రదర్ అయితే లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారు ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్ సబ్బవరం బ్రాంచ్ అండి. లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారు. కుదరకపోతే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. 50 పిల్లలు బల్క్ సేల్గా చెప్తున్నారు. ఒకవేళ ఏదైనా ఒక 10-20 పిల్లల బ్యాచ్ తీసుకునే ఉద్దేశం ఉంటే లైవ్లో వచ్చి చూసుకోమంటున్నారు. 10-20 పిల్లల బ్యాచ్ మీకు నచ్చిన పిల్లలు ఇస్తామని చెప్తున్నారు. 50 పిల్లలు మీకు నచ్చిన పిల్లలు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. క్వాలిటీలు ఎలా ఉంటాయి ఏంటనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. తీసుకోవాలి ఒక 100 అటు ఇటు అయినా సరే తీసుకుందాం అనుకుంటే బ్రదర్కి అయితే కాల్ చేసి లైవ్ వీడియో కాల్లో కూడా చెక్ చేసుకోమని చెప్తున్నారండి. ఫామ్ వీడియో కూడా, ఫామ్ కూడా చూపిస్తారు, పిల్లల్ని కూడా చూపిస్తారు, బ్రీడర్స్ని కూడా చూపిస్తారు. కావాల్సిన వారు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలుగా చెప్తున్నారు. మోక్ష ఫార్మ్స్ ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.